లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లో నిలువై ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే పొరపాట్లు అనేది అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మరి ఆ తప్పులు ఏంటనేది ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉండాలి అని చాలా మంది కోరుకుంటూ ఉంటారు. అయితే లక్ష్మీదేవి సాయంత్రం పూట మాత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు అయితే ఎప్పుడూ కూడా ఇంటి లోపలికి ఆ లక్ష్మీదేవి అమ్మవారు వస్తూనే ఉంటారు. కనుక ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం వేళల్లో మీరు తులసి మొక్కనైతే చేతితో తాకడానికి, ముట్టుకోవడానికి ప్రయత్నించకండి. అలాగే తులసి మొక్కకి ఎప్పుడూ కూడా చీకటి పడిన తర్వాత నీళ్లు పోయడం లాంటివి చేయకండి. ఎందుకంటే తులసి అమ్మ సాయంత్రం పూట నిద్రపోతూ ఉంటుంది తులసిలో అంటారు కాబట్టి ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. అలాగే ఎప్పుడూ కూడా సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో సాయంత్రం పూట ఎప్పుడూ తలుపు ఓపెన్ చేసుకునే ఉండాలి. ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఉంటుంది. ప్రధాన ద్వారం అయితే తలుపులు అనేది తెరిచి ఉంచుకోవాలి. అలాగే ఎప్పుడూ కూడా ఇల్లు అనేది శుభ్రంగా ఉంచుకోవాలి. ఎవరి ఇల్లు అయితే శుభ్రంగా లేకుండా చిందరవందరగా ఉంటుందో ఆ లక్ష్మీదేవి అమ్మవారు అనేది ఆ ఇంట్లోకి అడుగు పెట్టరు, ఆ ఇంట్లో నివాసం ఉండరు అని చెప్తారు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. లక్ష్మీదేవి ఉంటేనే అందరికీ అన్ని రకాలుగా ఉపయోగాలు ఉంటాయి కాబట్టి డబ్బుకు అనేది అంత ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ తప్పులు అస్సలు చేయకండి. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించి మంచిగా పూజించేలాగా చూసుకోండి. ఇవి తప్పకుండా పాటించండి. ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.